వసంతపల్లి ఒక చిన్న గ్రామం. అక్కడ ప్రకృతి అందాలు కనువిందు చేస్తుంటాయి. ఈ గ్రామంలోని ప్రసిద్ధ కుటుంబాల్లో ఒకటి నాగేశ్వరరావు గారి కుటుంబం. నాగేశ్వరరావుకు ఇద్దరు కుమారులు రఘు, మాధవ్. వల్లా ఇద్దరికీ ఒకేసారి వివాహం చేశారు. వారి వివాహాల తర్వాత వారి ఇంటికి రమ్య, సరస్వతి అనే తోడికోడళ్లు వచ్చారు. రమ్య బహు తెలివైనది, కుటుంబ సంప్రదాయాలను గౌరవించే అమ్మాయి. సరస్వతి ఆలోచనల్లో స్వతంత్ర స్వభావం కలిగి కొంత ఆధునిక అభిప్రాయాలతో జీవించే యువతి. ఈ ఇద్దరు వేరే వేరే కుటుంబాల్లో పెరిగినా ఒక్క కుటుంబంలో అడుగుపెట్టిన తర్వాత వారి మధ్య అనుబంధం ఏర్పడింది. కొత్త ఇంట్లో అడుగుపెట్టిన రోజుల్లో రమ్య మరియు సరస్వతి కొంత అపరిచితంగా ఉండేవారు. వారిద్దరి ఆలోచనా విధానాలు భిన్నంగా ఉండటం వల్ల ఇద్దరూ మితిమీరిన స్నేహాన్ని పెంచుకోలేదు. కాని రోజులు గడుస్తూ ఉండగా కుటుంబ బాధ్యతలు, పండుగలు, పనుల్లో భాగస్వాములవుతుండగా వారికి తమ మధ్య ఉన్న సామాన్యతలు కనిపించసాగాయి. ఒకసారి సంక్రాంతి పండుగ వచ్చింది. ఇంట్లో రంగవల్లులు వేయాల్సిన పని ఉంది. రమ్య సంప్రదాయ విధానం అనుసరించి అందమైన ముగ్గులు వేశాక సరస్వతి వాటిని కొంత క్రియేటివ్గా మార్చి అందంగా అలంకరించింది. కుటుంబంలోని పెద్దలు, గ్రామస్తులు అందరూ ఇది చూసి మురిసిపోయారు. అప్పటినుంచి వారు ఒకరి శక్తిని మరొకరు అర్థం చేసుకుని స్నేహానికి తొలిమెట్టు వేశారు. ఒకరోజు గ్రామంలో తీవ్రమైన వర్షాలు కురిశాయి. నాగేశ్వరరావు ఇంట్లో భద్రత కోసం కొన్ని ఏర్పాట్లు చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో మగవాళ్లు అందరూ వ్యవసాయ పనుల్లో బిజీగా ఉండటంతో రమ్య మరియు సరస్వతి కలిసి ఇంటి పనులను, ఆహార తయారీని చూసుకోవడంతో పాటు చిన్న పిల్లల సంరక్షణను కూడా చేపట్టారు. ఇలా కుటుంబ బాధ్యతలను సమర్థంగా నిర్వహించడం ద్వారా వారు తమ సంబంధాన్ని మరింత బలపరిచారు. అత్తగారికి అనారోగ్యంగా ఉండే సమయంలో ఇద్దరు కలిసి ఆమెకు సేవ చేయడం ద్వారా తమ అనుబంధాన్ని మరింత దృఢంగా మార్చుకున్నారు. ఇద్దరు సంతోషంగా ఉన్న రోజుల్లో సరస్వతి అమ్మగారు కూతుర్ని చూడటానికి వచ్చి, అక్క కొద్ది రోజులు ఉంది, ఆ కొద్ది రోజుల్లోనే ఇద్దరి కొడళ్ళని దూరం చేయడానికి లేని పొనివి చెప్పి విదగొట్టసాగింది. నీ మొగుదు ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిస్తూ ఈ కుటుంబాన్ని పోషిస్తున్నడు. వాళ్ళు చేసే వ్యవసాయం తినడానికి కూడా సరిపోదు అని ఒక్కొక్కటి నూరిపోయడం మొదలుపెట్టింది. సరస్వతి తన భర్తతో వేరు కాపురం పెట్టాలని మాట్లాడటానికి వెళ్లి ఒక్క నిమిషం ఆలోచించి, నా భర్త వేరు కాపురం అంటే ఒప్పుకోడు, ఎలాగైనా బయటకు తీసుకెళ్లాలి అనుకుంది. రమ్యతో గొడవలు పెట్టుకుని బయటికి తీసుకెళ్లాలని ఉపాయం చేసింది.
ఇప్పుడు సరస్వతి తల్లి తీసుకురావడం వల్ల కుటుంబంలో విభేదాలు మొదలయ్యాయి. రమ్య, సరస్వతి మధ్య అభిప్రాయ భేదాలు మరింత పెరిగేలా ఉన్నాయి. కాని చివరికి ఇది ఎలా ముగుస్తుంది? సరస్వతి నిజంగా వేరు కాపురం పెట్టాలనుకుంటుందా? రమ్య దీన్ని ఎలా ఎదుర్కొంటుంది? నాగేశ్వరరావు కుటుంబం ఈ పరిస్థితిని ఎలా పరిష్కరిస్తుంది?
Subscribe for more videos.